Hi friends, welcome back to my channel Swapna Goli two sixty four. ఈరోజు మీ ముందుకి ఇంకొక టజల్స్ డిజైన్ అయితే తీసుకొని వచ్చేసిన. ఈ డిజైన్ అయితే కొంచెం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, క్రిస్టల్స్ తోటి వేస్తున్నా. అంటే క్రిస్టల్ పోల్స్ ఉంటున్నాయి కదా, అవి కొత్తగా వస్తున్నాయి కదా ఇప్పుడు శారీ టజల్స్ వేయడానికి, ఆ వాటితోటి టజల్స్ అయితే వేస్తున్నా. అది కూడా మిక్స్డ్ థ్రెడ్ టజల్స్ తోటి అయితే వేస్తున్నా. మిక్స్డ్ థ్రెడ్ టజల్స్ అంటే ఏం లేదు, మనము టూ కలర్స్ సిల్క్ థ్రెడ్స్ ఏమైనా తీసుకోవాలంటే దారం చుట్టుకునేటప్పుడు రెండు ప్రీలు ఒకటే దగ్గర పెట్టేసుకొని దారం అయితే చుట్టేసుకోవాలి. నార్మల్గా ఒక దారంతో చుడతాం కదా, అదే దారం రెండు దారాలు, అంటే గ్రీన్ అండ్ సిల్వర్ తీసుకున్నాను కదా నేను ఇక్కడ, గ్రీన్ అండ్ సిల్వర్ దారం రెండు కలిపి చుట్టేసుకోవాలి. ప్యాడ్కి కానీ, నేనైతే ఇక్కడ మిషన్కి చుట్టేస్తున్నాను, మీరు ప్యాడ్కి కానీ ఇంకా బుక్కి కానీ దేనికైనా చుట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఎయిటీ లైన్స్ అయితే తీసుకున్నాను టజల్స్కి. ఎలా వేసుకోవాలో ఇక్కడ టజల్స్ కూడా చూపిస్తాను చూడండి. చాలా వీడియోస్లలో చూపిస్తున్నాను, కానీ మళ్ళీ ఈ వీడియోలో కూడా అయితే చూపిస్తున్నాను. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా టజల్స్ ఎలా వేసుకోవాలో, వాళ్ళ కోసం అని చెప్పేసి. చూడండి, ఇట్లా మిక్స్డ్ థ్రెడ్ టజల్స్ అయితే వేస్తున్నాను. ఈ శారీ వచ్చేసి parrot green and light silver colour ఉంది, మిక్స్డ్ కలర్ వచ్చేసింది. అందుకని చెప్పి ఇక్కడైతే మిక్స్డ్ థ్రెడ్ తోటి టజల్స్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ మనం లాగినా ఊడిపోకుండా ఒక గట్టి దారం కట్టేసి దానికి టజల్స్ అయితే వేసుకోవాలి. టజల్స్ కోసం చుట్టుకున్న సిల్క్ థ్రెడ్స్కి ఎండింగ్లో కొంచెం నాట్ వేసి పక్కన పెట్టేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా సిల్వర్ జరీ థ్రెడ్ తోటి టజల్స్ అయితే వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా తీసుకొని టజల్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఒక ట్వంటీ మినిట్స్లో thirty tassels, thirty five, forty, మీకు శారీకి ఎన్ని కావాలో అన్ని టజల్స్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను శారీకి ఎన్ని పడతాయో అన్ని టజల్స్ అయితే వేసేసిన, దగ్గర దగ్గర థర్టీ థర్టీ టూ అట్లా వేసిన అనమాట టజల్స్. ఇంకా ఇక్కడ మనం గ్యాప్ ఎక్కువగా పెట్టాలంటే తక్కువ టజల్స్ రెడీ చేసుకోవాలి. గ్యాప్ తక్కువ పెట్టి ఎక్కువ టజల్స్ వేయాలంటే టజల్స్ మాత్రం ఎక్కువగా టజల్స్ అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మిక్స్డ్ థ్రెడ్ టజల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ థ్రెడ్ నుంచి టజల్స్ అయితే సపరేట్ చేసి ఇంకా శారీ టజల్స్ అయితే వేయడం స్టార్ట్ అయిపోవాలి. ఇంకా టజల్స్ అయితే ఇట్లా రెడీ అయితే చేసేసిన. ఇప్పుడు శారీ ఫోల్డింగ్ నీట్గా చేసి పెట్టేసుకొని టజల్స్ అయితే వేసుకోవాలి. పట్టు చీరలకి ఆల్మోస్ట్ వేస్తూ ఉంటా కదా, పట్టు చీరలు మాత్రం జాగ్రత్తగా చూసుకుంటా నేను. పిల్లలు ఉన్నా కూడా పిల్లలని ఎక్కువ టచ్ చేయకుండా చూసుకుంటా, ఎందుకంటే కస్టమర్ శారీస్ కదా, కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి ఇంకా టెన్షన్ తట్టుకోలేము అన్నమాట. ఇక్కడ మెటీరియల్ అయితే చూపిస్తున్నాను చూడండి, సిల్వర్ రౌండ్ బీడ్స్, తర్వాత క్రిస్టల్స్ చూడండి. ఈ శారీకి మ్యాచింగ్ అయ్యే క్రిస్టల్స్ తీసుకున్నాను నేను ఇక్కడ. మీరు లేదు, మీరు ఇంకా మీ శారీ పింక్, ఎల్లో, ఆరెంజ్ అట్లా క్రిస్టల్స్ ఏమైనా దొరికితే మీరు క్రిస్టల్స్ తోటి ఇట్లా కొత్తగా డిజైన్స్ అయితే ట్రై చేయొచ్చు. ఎప్పుడు మెటీరియల్ కాకుండా ఇట్లా క్రిస్టల్స్ తోటి వేస్తే ఏంటంటే చాలా బాగుంటుంది. క్రిస్టల్ సేమ్ కలర్ మ్యాచింగ్ దొరికితే ఇంకా బాగుంటుంది. కొన్ని దొరికితే కొన్ని దొరకవు అనమాట కలర్ కాంబినేషన్స్. ఇంకా ఇక్కడ చూపించాను కదా ఆ బుట్ట, ఇంకొకటి ఈ క్రిస్టల్స్, మళ్ళీ సిల్వర్ రౌండ్ బీడ్స్. మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. మెటీరియల్ క్లియర్గా కనిపించకపోతే మళ్ళీ కామెంట్లో అడుగుతున్నారు, అందుకని మళ్ళీ ఒక్కసారి అయితే చూపిస్తున్నాను.
ఇక్కడైతే టజల్స్ వేయడం అయితే స్టార్ట్ చేసిన, క్లియర్గా చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఈ టజల్ అయితే వేసేసాను, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవడానికి వచ్చేసింది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక టజల్ వేసి మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు, అసలు చాలా గ్రాండ్గా వచ్చింది లుక్. రియల్గా అయితే ఫోన్లో అంత కనిపిస్తుందో లేదో తెలియదు కానీ కస్టమర్ అమ్మాయి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. కొంచెం కొత్తగా వచ్చింది ఈ డిజైన్ కదా, అందుకని చెప్పి సింపుల్గా ఉంది. ఇంకొకటి క్రిస్టల్స్ వేసినందుకు అది ఇట్లా షైనింగ్ అవుతా ఉందన్నమాట. ఆ క్రిస్టల్ అనేది బాగుంది అనిపిస్తుంది. అంటే ఇవి రియల్ క్రిస్టల్ కాదు, జస్ట్ నార్మల్ క్రిస్టల్స్ అనుకుంటా. రియల్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, ఇవి కొంచెం తక్కువ, ట్వంటీ థర్టీ రూపీస్ అట్లా ఉన్నాయి అన్నమాట మా దగ్గర అయితే షాప్లో. ఇంకొకసారి చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి. ఫస్ట్ పళ్ళుకి ఇట్లా ఒక నాట్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ పళ్ళు కలర్ కాటన్ థ్రెడ్ తీసుకొని దాన్ని మాత్రం సూదికి నాలుగు వరుసలు ఎక్కించేసి రెడీ పెట్టుకొని ఫస్ట్ ఇట్లా పళ్ళుకి ఒక నాట్ వేసేసుకొని తర్వాత ఇప్పుడు రౌండ్ది బీడ్ తీసుకొని అందులో క్రిస్టల్ తీసేసుకోవాలి. క్రిస్టల్ ప్లస్ రౌండ్ బీడ్ ఇట్లా పెట్టేసుకొని నీడిల్కి ఎక్కించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇట్లా నీడిల్కి తీసుకొని తర్వాత ఈ చిన్నది సిల్వర్ బుట్ట ఒకటి తీసేసుకోవాలి. నేను ఈ శారీకి మొత్తం సిల్వర్ కలరే యూజ్ చేస్తున్నాను, జరీ కానీ మెటీరియల్ కానీ, ఎందుకంటే శారీలో ఎక్కడ గోల్డ్ లేదు, ఓన్లీ జరీ థ్రెడ్ ఉంది. అందుకని మొత్తం silver material silver zari thread తోటి వేస్తున్నాను. ఇంకా ఇక్కడ టజల్స్ ముందే రెడీ చేసుకున్నాం కదా, ఆ టజల్ అనేది ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఇట్లా మనం బుట్టకైతే వీటికి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ బుట్ట నుంచి రౌండ్ బీడ్స్ క్రిస్టల్ ఇవన్నిటి మధ్యలో నుంచి నీడిల్ని తీసుకొని ఇట్లా తీసుకొని ఇప్పుడు పళ్ళుకి ఇక్కడ అటాచ్ చేసేసుకోవాలి.
పిల్లల్ని దక్కించుకోవడానికి
ఇట్లా అటాచ్ చేసుకొని ఇక్కడ కూడా ఒక నాట్ మళ్ళీ వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ చూడండి, మళ్ళీ నీడిల్ని బీడ్స్ మధ్యలో నుంచి కిందికి అయితే తీసుకుంటున్నాను. ఇదంతా ఎందుకంటే టజల్ అనేది గట్టిగా ఉండాలి, అస్సలు ఊడిపోకుండా స్టిఫ్గా ఉండాలంటే నేనైతే ఇట్లనే వేస్తాను. ఒకటికి రెండు మూడు ముళ్ళు అయితే గట్టిగా వేస్తాను ఏ టజల్కైనా,
మందలించడం మాని
అస్సలు ఊడిపోకుండా వేస్తాను అనమాట. ఇలానే వేసుకోవాలి టజల్స్, లేదంటే లూజ్ లూజ్ అయిపోయి ఊడిపోతాయి అనమాట. ఇట్లా తీసుకొని టూ టైమ్స్ నాట్స్ వేసుకొని మళ్ళీ మళ్ళీ ఇప్పుడు వెనక్కి సైడ్ మలిపి ఇట్లా చూడండి, ఇక్కడ ఇట్లా త్రీ are four knots అనేది గట్టిగా వేసి కటర్ తీసుకొని కట్ చేసేసుకోవాలి. తర్వాత టజల్కి ఎండింగ్లో ఎక్స్ట్రా థ్రెడ్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఆ టజల్స్కి ఉన్న థ్రెడ్స్ మొత్తం నీట్గా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి కటర్ తీసుకొని.
నేను నాటిన ఒక
చూడండి,
మొదలుపెట్టిన ఈ సీన్ ఇంత రసవత్తరంగా
నేను శారీ మొత్తం వేసిన తర్వాత అన్ని టజల్స్కి ఒకటేసారి అయితే కటింగ్ చేస్తాను ఎప్పుడైనా. చూడండి, ఇట్లా టజల్స్ డిజైన్ అయితే కంప్లీట్గా చేసేసుకోవచ్చు. మొత్తం శారీ కంప్లీట్ అయిపోయినాక చాలా నీట్గా హెవీ లుక్ లేదు కానీ డిగ్నిటీ లుక్ వచ్చిందనమాట. ఈ టజల్స్ డిజైన్ సూపర్గా సింపుల్గా ఉన్నాయన్నమాట.
ఇట్లా ఈ క్రిస్టల్స్ తోటి ఇంకా చాలా డిజైన్స్ అయితే నేను క్రియేట్ చేస్తా. అవన్నీ మీకైతే డిజైన్స్ అయితే షేర్ చేసుకుంటా ఉంటా. ఫస్ట్ టైం ట్రై చేసిన ఈ శారీకి ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా వేస్తే చాలా బాగుంటుంది ఈ క్రిస్టల్స్ తోటి. ఇంకా వేరే శారీస్ కూడా వేస్తున్నాను ఆల్రెడీ, అవి కూడా మీకైతే షేర్ చేస్తాను. చూడండి, సిల్వర్ అండ్ ప్యారెట్ గ్రీన్ కదా, అసలు చాలా బాగుంది రియల్గా అయితే. అవి షైనింగ్ అవుతూ చాలా మంచిగా అనిపించినాయి, శారీకి మంచిగా సెట్ అయిపోయినాయి. ఇంకా శారీ మ్యాచింగ్ క్రిస్టల్ దొరికితే చాలా బాగుంటుంది లుక్. ఇంకా చూడండి, గ్రీన్ అండ్ వైట్ బ్యాక్గ్రౌండ్ లాగా వచ్చేసింది కదా, చాలా బాగా లుక్ అనిపించింది మాకు. మీరు కూడా ట్రై చేస్తే ట్రై చేయండి ఈ టజల్స్ డిజైన్ అనేది. ఎవరైనా ట్రై చేస్తారని చెప్పేసి మీకైతే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అవును, మరి మీకు ఈ డిజైన్ నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా బాగుంది అని చెప్పేసి ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. కామెంట్స్ చూస్తే నాకు మాత్రం ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. Thank you for watching. Bye. Like మర్చిపోకండి.